అందరికీ నమస్కారం. జనవరిలో కీలక గ్రహ మార్పు. ఈ రాశుల వారి ఇంట్లో ధనలక్ష్మి తాండవమే. రెండు వేల ఇరవై నాలుగు మొదటి రెండు నెలలు జనవరి మరియు ఫిబ్రవరి ఈ రాశుల వారికి అదృష్టం బంకలా పట్టుకుంటుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. ఫిబ్రవరి వరకు శుక్రుడు శని నక్షత్రంలో ఉంటాడు. శుక్రుడి రాశి మార్పు ప్రభావం మొత్తం పన్నెండు రాశులపై కనిపిస్తుంది. అయితే కొన్ని రాశుల వారికి ఈ కాలంలో ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. శుక్రుడు విలాసాలకు, అందం, ఆకర్షణ, ఆనందానికి, ఐహిక సుఖానికి ప్రతీక. శుక్రగ్రహ అనుగ్రహం ఉంటే సినిమా నటులు లగ్జరీ జీవితం, ప్రతిభ, శృంగారం, కామంపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. దీంతో పాటు ఫ్యాషన్ టెక్నాలజీకి సంబంధించిన గ్రహంగా శుక్రగ్రహం చెప్పబడింది. శుక్రుడు ఫిబ్రవరి పదిహేడున రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అనురాధ నక్షత్రంలో ఉండి అభిజిత్ నక్షత్రంలో సంచరిస్తాడు. అనురాధ నక్షత్రానికి అధిపతి శని. జ్యోతిష శాస్త్రంలో శనిని న్యాయదేవుడు మరియు ఫలితాలను ఇచ్చేవాడు అంటారు. శుక్రుని రాశిలో మార్పు మేషం నుండి మీనం వరకు ప్రజలను ప్రభావితం చేస్తుంది. వృషభ రాశి. శుక్రుడు అనురాధ నక్షత్రంలో సంచరిస్తూ ఏడవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ ఇల్లు భాగస్వామి, వివాహం మరియు భాగస్వామ్యంలో వ్యాపారానికి ప్రసిద్ధి చెందింది. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. ఒంటరి వ్యక్తులు కూడా వివాహ ప్రతిపాదనలు పొందవచ్చు. రెండవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అనురాధ నక్షత్రంలో శుక్రుని ప్రవేశం వల్ల చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ ఆదాయంలో పెరుగుదలతో పాటు పనిలో విజయం పొందుతారు. మీరు భూమి, భవనం మరియు వాహనం యొక్క ఆనందాన్ని కూడా పొందవచ్చు. ఈ కాలం మీకు పెట్టుబడికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత రాశివారు సింహరాశి వారు. శుక్రరాశి మార్పు సింహరాశి వారికి శుభప్రదం కానుంది. ఈ కాలంలో మీ వైవాహిక జీవితంలో సమస్యలు ముగియవచ్చు. ఈ సమయం కెరీర్కు కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రియమైన వారితో సమయం గడుపుతారు. వ్యాపారస్తులకు లాభాలు రావచ్చు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో కూడా విజయం సాధిస్తారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. మీరు మీ ప్రియమైన వారి నుండి మద్దతు పొందుతారు.